Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Mudragada కోసం దేనికైనా రెడీ, కుమారుడు గిరికి జగన్ ఫోన్. అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం యోగక్షేమాల గురించి ఆయన కుమారుడు గిరిబాబుకు ys jagan ఫోన్ చేసి ఆరా తీశారు. ప్రస్తుతం కాకినాడలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ముద్రగడ చికిత్స పొందుతున్నారు. అవసరమైతే హెలికాప్టర్లో హైదరాబాద్కు తరలించి మెరుగైన వైద్యం అందించడానికి తాను సాయం చేస్తానని గిరికి జగన్ భరోసా ఇచ్చినట్టు సమాచారం. ముద్రగడ పద్మనాభం క్యాన్సర్తో పాటు కిడ్నీ, యూరిన్ ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్నారు. ఈ నెల 19వ తేదీన ఆరోగ్యం క్షీణించడంతో వెంటనే ఆయన్ను కాకినాడలోని సంబంధిత ఆసుపత్రులకు తరలించారు. ప్రస్తుతం ఆయన కోలుకుంటున్నట్టు ముద్రగడ కుమారుడు గిరిబాబు తెలిపారు. మీడియాలో తన తండ్రి ఆరోగ్యంపై వస్తున్న వదంతుల్ని నమ్మొద్దని ఆయన కోరారు. ముద్రగడ ఆరోగ్య పరిస్థితి క్రిటికల్గా ఉందని తెలుసుకున్న జగన్ ఆయన కుమారుడు గిరికి ఫోన్ చేసి మాట్లాడారు. ప్రస్తుతం ఆరోగ్య స్థితిగతుల గురించి అడిగి తెలుసుకున్నారు. అత్యవసరమని భావిస్తే వైద్య ఖర్చులకు భయపడాల్సిన పని లేదని, ఎంతైనా తాను భరిస్తానని ముద్రగడ కుమారుడితో జగన్ అన్నట్టు వైసీపీ వర్గాలు చెప్పాయి. అవసరమైతే చెబుతానని జగన్తో గిరి అన్నట్టు సమాచారం. ముద్రగడ ఆరోగ్యం క్షీణించిందని తెలిసి ఆయన అభిమానులు పెద్ద సంఖ్యలో ఆసుపత్రికి వెళుతున్నట్టు సమాచారం. త్వరగా ఆయన కోలుకోవాలని వాళ్ళంతా ప్రార్థిస్తున్నారు.